దేవో భవ. సద్గురు పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా ఈరోజు తణుకు హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉన్నటువంటి శ్రీ వరసిద్ధి వినాయక, అదే ఆయన్నే ముద్దుగా కుబేర వినాయక అని పిలుచుకుంటారు. సో అటువంటి వినాయకుడి దగ్గర ఈరోజు వినాయక నవరాత్రి మహోత్సవ సందర్భంగా స్థానిక భక్తులందరూ కూడా గత 5 రోజులుగా ఎంతో అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ ఈరోజు మన సేకరణ వితరణ ద్వారా వినాయకుడి యొక్క చవితి యొక్క రహస్యాన్ని, వెనుకున్నటువంటి ఆంతర్యాన్ని మాట్లాడుకుని అందరికీ కూడా శ్రీరామ తారకనామం చెప్పి యజ్ఞప్రసాదంగా శ్రీరామ చిత్రపటాలను అందరికీ అందించడం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ వారు నిర్వహించిన అనేక కార్యక్రమాల్లో పాల్గొని ఎంతోమంది పెద్ద ఎత్తున ప్రయోజనం పొందారు. వారందరికీ కూడా శుభాభినందన శుభాకాంక్షలు తెలియజేస్తూ వినాయక నవరాత్రి మహోత్సవ కమిటీ, హౌసింగ్ బోర్డు కాలనీ, తణుకు. జై బోలో గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి
జై.
జై శ్రీరామ్ జీ కి
జై శ్రీరామ్.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे गुरुदैत्यगलच्छेत्रे गुरुधर्मसदाराध्याय गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डखण्डकाय गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रवेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
తణుకు హౌసింగ్ బోర్డు కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ విజయ కుబేర గణపతి నవరాత్రి మహోత్సవ సందర్భంగా ఈరోజు స్థానిక భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని వినాయకునికి సంబంధించిన పాటలు, ఆటలు, క్విజ్ ప్రోగ్రామ్, అన్ని రకాల ఈవెంట్స్లోనూ కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి అందరూ పాల్గొని చక్కగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అలాగే పాల్గొన్న అందరికీ కూడా కమిటీ వారు, అలాగే సేకరణ వితరణ తరపు నుంచి అందరికీ ప్రోత్సాహక బహుమతులు ఇచ్చారు. కమిటీ వారికి, వీధిలో అందరూ పాల్గొన్న అందరికీ, వీధిలో అందరికీ కూడా ఆ విజయ కుబేర గణపతి సంపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ జై బోలో శ్రీ గణేష్ మహారాజ్ కి, జై బోలో శ్రీ గణేష్ మహారాజ్ కి, జై బోలో శ్రీ గణేష్ మహారాజ్ కి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.
జై హనుమాన్, జై గురుదేవ. హరే. నీ పేరు చెప్పు తల్లి, గుర్తుంటలేదు నాకు. సుజాత గారికి సత్య గారికి ఇద్దరికి కూడా ఫస్ట్ ప్రైజు, ఇద్దరికి చెరో చీర కమిటీ వారి తరఫున ఇస్తున్నాం. ఇద్దరిని ఫస్ట్ చెరో చీర అందుకోవాల్సింది కోరుతున్నాం.
అందరి ముందే ఆవిడ కూడా గిఫ్ట్ ఇచ్చేది.
ఇప్పుడు వచ్చేస్తున్నాం, ఇద్దరికి కలిపి చెరో చీర లెక్క అంత. అమ్మ దాన్ని మీరు రండి, జాకెట్ కూడా సెకండ్ ప్రైజ్ సత్య గారికి, ఆవిడకి ప్రత్యేకంగా
అది అక్కడ ఉంది పోటీ, అక్కడ ఉంది పోటీ.
అది వీర గణపతి, వెరీ గుడ్. ఆ జాతి వీర గణపతి సెకండ్ ప్రైజ్. క్లాప్స్ కొట్టండి అందరు.
మళ్ళీ మీకు
అలాగే అమ్మ పేరు
ఏమంటే అక్కడ ఉంది గట్టి పోటీ.
లక్ష్మీ దుర్గ గారు, ఈవిడికి థర్డ్ ప్రైజు. అలాగే కన్సలేషన్ ప్రైజ్ రెండు చెప్పాం కదా, ఎవరు ఇందాక మాట్లాడారు? ఎవరు రండి అమ్మ, ఎవరు ఇందాక రండి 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 అమ్మ, మీరు రండి, మీ పేరు బాబు. అన్ని ఫోటోలు తీ, వీడియోలు రెండు నేను ఇస్తానని చెప్పా. ఇది నేను కాదు, నా సంస్థ సేకరణ వితరణ మీకు ఇచ్చిన రావడం మీద ఉంది. దండి ఆధ్యాత్మిక కార్యక్రమాలు. ఇది గజ గణపతి, కుబేర గణపతి. ఓకే, కొత్త రూపాయల నోట్లు రిజర్వ్ బ్యాంక్ నుంచి తెచ్చాను ప్రత్యేకం. వెళ్ళి బాగా దాచుకోండి. వరసిద్ధి వినాయకుడు పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తున్నాను. అమ్మ రండి. ఈ నోట్లు మాత్రం ఎవరు ఖర్చు పెట్టుకోకండి, వినాయకుడు ప్రసాదం. అమ్మ రండి రండి రండి. మీరా మీరా మీ పేరు తల్లి? జయంతి గారు, ఈవిడికి కన్సలేషన్ ప్రైజ్. మర్చిపోయాను. ఓకే ఓకే, వెరీ గుడ్. అరిచేతిలో స్వర్గం గుర్తుపెట్టుకోండి, కన్సలేషన్ ప్రైజ్. ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు మీరు రండి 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 రండి. అలాగే మీరే ఏంటండి మీ సంవత్సరం అన్నదానం? రండి వెనక్కి రండి, వినాయకుడు మా శ్రీనివాస్ గారు వచ్చారు, రండి గమని ఫోటో దిగి మీకు రండి. ఫస్ట్ వినాయకుడి గురించి చెప్పారు, ఉండ్రాళ్ళ ప్రసాదం, ఆవిడ కూడా స్పెషల్ ప్రైజు వస్తున్నాం. వ్యాపారం మంచి అభివృద్ధిలో ఉండి ఇంకా మంచి కార్యక్రమాలు శ్రీనివాస్ గారు దంపతులు చేయాలని హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ.